Welcome to TRUTHNEWS. Pithapuram నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో పిఠాపురం నియోజకవర్గ JANASENA, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ కు కాకినాడ పార్లమెంటరీ నుండి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తంగళ ఉదయ్ శ్రీనివాస్ కి మద్దతుగా చేబ్రోలు గ్రామంలో హరేరామగుడి వద్ద నుండి ప్రచారం ప్రారంభించి ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ముందుగా హరేరామగుడి వద్ద కొబ్బరికాయలు కొట్టి హరేరాముడిని దర్శించుకుని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్ మరియు తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు చేబ్రోలు గ్రామంలో గల హరేరామగుడి ఏరియా, మిల్లు గురువు 1వ వార్డు, 2వ వార్డు ఏరియాలో ఇంటింటికి వెళ్లి JANASENA పార్టీ అధ్యక్షులు పవన్ గెలిపించుకుంటే పిఠాపురం నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవచ్చు మేనిఫెస్టో పాంప్లెట్ను ఓటర్లకు అందజేసి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో JANASENA, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ప్రతి ఒక్కరికి స్పందించినటువంటి ప్రజలందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
కోరుతున్నాను. జై JANASENA,
జై టీడీపీ, జై టీడీపీ, జై బీజేపీ.
ఈరోజు హరిరామనగర్ నుంచి ప్రచారం మొదలుపెట్టాం. మన CHANDRABABU నాయకత్వంలో, వర్మ గారి నాయకత్వంలో మన కళ్యాణ్ గారిని మేము నెగ్గించాలని మంచి కృషి చేస్తూ ఉన్నాం. దాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ
ఈరోజు అంటే నిన్న ఈబీసీ కాలనీ దగ్గర నుంచి స్టార్ట్ చేసామండి. బాగా జరుగుతుంది ర్యాలీ మొత్తం. మనం అనుకున్న విధంగా ఇంకా 2 రెట్లుగా ఇంకా పెంచుకుంటూ వస్తున్నాం. జనాలు ఎక్కువగా జనాలు వస్తున్నారండి. బాగా స్పందన బాగుంటుంది. జనం అయితే బాగా ఉంటున్నారు. వాళ్ళ లేడీస్ కూడా తిరిగి మాకు చెప్తున్నారండి, మేము ఇదేంటి బాబు మీరు చెప్పక్కర్లేదు, మేమే జనసేనకి వేస్తారు, పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి చూద్దారని మేమే అనుకుంటున్నామండి. మీరు చెప్పే అవకాశం కూడా మీకు ఇవ్వం, మేమే వేస్తామని చెప్పేసి అంటున్నారండి.
ఈరోజు రెండో రోజు ప్రచారంలో భాగంగా హరేరామ టెంపుల్ నుంచి మన JANASENA పార్టీకి మద్దతుగా ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఏకతాటిగా పవన్ కళ్యాణ్కి గాజు గ్లాస్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి వాళ్ళు చాలా సన్నద్ధంగా ఉన్నారు. ఎప్పుడు మే 13 వస్తుందా, ఓటు ఎప్పుడు వేద్దామని ఆతృతగా మహిళలందరూ కూడా ఆతృతగా ఉన్నారు. కాబట్టి మన పవన్ కళ్యాణ్ గారికి ఎవరికి రానటువంటి మెజారిటీ అయినటువంటి 1,00,000 మెజారిటీ సాధించి అత్యధిక గెలుపులతో మన అసెంబ్లీలో అడుగు పెడుతూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి స్పందించినటువంటి ప్రజలందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.